Hi viewers, welcome to our channel. కూకట్పల్లిలోని Swan Lake gated కమ్యూనిటీలో ఒక దారుణమైన సంఘటన చోటు చేసుకుంది. రేణు అగర్వాల్ అనే ఒక మహిళని అతి ఘోరంగా అయితే చంపేయడం జరిగింది. సో ఇది చేసింది ఇంట్లో పనిచేసే ఒక వ్యక్తి అండ్ బయట నుంచి వచ్చిన ఇంకొక వ్యక్తిగా చెప్తున్నారు. వీళ్ళిద్దరు కూడా జార్ఖండ్ నుంచి వచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఇది ఒక్కసారిగా కూకట్పల్లిలో కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. అసలు ఏం జరిగింది, ఎవరు చంపారు, ఎందుకు చంపారు అని చెప్పేసి ఆ ప్రజెంట్ ఆ స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీ దగ్గర ఎటువంటి కండిషన్ ఉందా అని చెప్పేసి ఒకసారి మనం అక్కడికి రావడం జరిగింది. మీకు ఒకసారి ఆ కమ్యూనిటీ చూపి గేటెడ్ కమ్యూనిటీలో ఒకసారి మీరు అపార్ట్మెంట్ చూడొచ్చు. సో దాదాపు థర్టీన్త్ ఫ్లోర్ లో ఈ సంఘటన జరిగింది. సో అసలు ఏం జరిగిందా అని చూస్తే కూకట్పల్లిలో స్వాన్ లేక్ గేటెడ్ కమ్యూనిటీలో రాకేష్ అగర్వాల్ అండ్ రేణు అగర్వాల్ దంపతులు తమ కుమారుడితో కలిసి నివసిస్తున్నారు. వీరికి ఫాతే నగర్ లో స్టీల్ దుకాణం అయితే ఉంది. అయితే పదకొండు రోజుల క్రితం జార్ఖండ్ చెందిన హర్ష అనే యువకుడిని వంట మనిషిగా అయితే పనిలో పెట్టుకున్నారు. బుధవారం సాయంత్రం ఇంట్లో ఒంటరిగా ఉన్న రేణు అగర్వాల్ ను లక్ష్యంగా చేసుకుని హర్ష అండ్ మరో వ్యక్తి ఇద్దరు కలిసి ఆమె పైన అయితే దాడికి పాల్పడ్డారు. సో అతి ఘోరంగా అయితే చంపడం జరిగింది. సో ఆ చంపిన తర్వాత విజువల్స్ కూడా బయటకు వచ్చేసాయి. అంటే వీడియో ఫుటేజ్ ఒకటి బయటకు వచ్చిందే తెలిసిందే. సో అందులో చంపేసి వాళ్ళ ఆ ఇంట్లోనే స్నానం చేసి బట్టలు మార్చుకున్నారు. సో అతి కిరాతకంగా చంపేశారు. సో చంపింది మరి ఎవరు కాదు, ఇంట్లో పనికి పెట్టుకున్న వ్యక్తే కావడం వల్ల, అంటే గేటెడ్ కమ్యూనిటీ అయితే మనకు తెలుసు ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఈజీగా అలో చేయనివ్వరు లోపల వాళ్ళ బయట వాళ్ళని లోపలికి. కాకపోతే ఎందుకు ఈ సంఘటన ఇటువంటి ఒక సెక్యూరిటీ ఉన్న ప్లేస్ లో జరిగింది అని చూసుకుంటే, సో ఆ లోపల పనిచేసే వ్యక్తి బయట నుంచి ఇంకో వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళిద్దరూ కలిసి అక్కడ ఉన్న డబ్బు కోసం అని చెప్పేసి అలా రేణు అగర్వాల్ అయితే అతి కిరాతకంగా చంపేశారు. సో ఒకసారి ఆ అపార్ట్మెంట్ మీ కూడా మీకు చూపిస్తాము. సో ముందుగా ఆమె చేతులు కాళ్లను తాళ్లతో బంధించేశారు. ఆ తర్వాత చిత్రహింసలకు గురి చేశారు. అనంతరం వంటగదిలోని ప్రెషర్ కుక్కర్ తో ఆమె తలపై బలంగా కొట్టడంతో రేణు అగర్వాల్ అయితే అక్కడికక్కడే ప్రాణాలు విడిచారు. ఆ తర్వాత ఇంట్లోని బీరువాలో ఉన్న బంగారం నగదును మొత్తం కూడా దోచుకున్నారు. ఈ ఘాతుకానికి పాల్పడిన తరువాత ఆ నిందితులు మొత్తం అదే ఇంట్లో స్నానం చేశారు. రేణు అగర్వాల్ చెందిన ఆ ద్విచక్ర బైక్ ని కూడా ఆ బైక్ పైన అయితే తీసుకొని అయితే పారిపోవడం జరిగింది. మృత్ సో ఇప్పుడు రేణు అగర్వాల్ బంధువులు అయితే ఇంట్లో తొమ్మిదేళ్లుగా పనిచేస్తున్న రోషన్ అనే వ్యక్తి తమ గ్రామస్తుడైన హర్షను వీరికి పరిచయం చేసి పనిలో కుదిర్చినట్లు కూడా తెలిసింది. సో ఈ ఘటన పైన ఇన్ఫర్మేషన్ అందుకున్న కూకట్పల్లి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపట్టారు. సో నిందితులకు పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను కూడా రంగంలోకి అయితే దించడం జరిగింది. సో అలా ఈ ఘటనలో రేణు అగర్వాల్ అయితే అతి కిరాతకంగా చంపేశారు. సో ఇంట్లో ఉన్న డబ్బు నగలను కూడా స్వాధీనం అయితే చేసుకున్నారు. సో అలా Kukatpally gated community Swan Lake అనే అపార్ట్మెంట్ లో ఈ రకంగా జరగడం అనేది నిజంగా అందరినీ కూడా షాక్కి గురి చేసింది. సో ఇంట్లో వ్యక్తి పనిలోకి చేరిన వ్యక్తి అంటే ఒక కుటుంబ సభ్యులు ఈ విధంగా రిఫర్ చేశారు, ఒక పని పని చేస్తాడు పెట్టుకోండి అని చెప్పేసి అలా రిఫర్ చేసిన వ్యక్తి ఇంకో వ్యక్తితో కలిసి ఈ విధంగా అతి కిరాతకంగా చంపేశారు. అంటే దీని వెనకాల మనీనే ఉందా, ఇంకేమైనా కోణాలు ఉన్నాయా? ఎందుకంటే మామూలుగా చంపేస్తుండే చంపేసి ఉండొచ్చు, కాకపోతే ఇంత కిరాతకంగా చంపడం అనేది చూసుకుంటే ఏమన్నా పాత పగలు ఏమన్నా ఉన్నాయా, వీటికి సంబంధించి ఆ వీళ్ళ మధ్య ఏమన్నా గొడవలు ఉన్నాయా అనేది కూడా తేలాల్సి అయితే ఉంది. ఆయన చంపిన తర్వాత వాళ్ళు అదే ఇంట్లో ఉండి స్నానం చేసి బట్టలు మార్చుకుని ఆ తర్వాత కిందికి వచ్చి వాళ్ళ బైక్ పైనే పరారైపోయారు. సో ఇప్పుడు వాళ్ళని పట్టుకునే పనిలో అయితే పోలీసులు ఉన్నారు. సో కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లో దీనికి సంబంధించి కేసు నమోదైంది. వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఐదు బృందాలను ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఒక బృందం అటు వీళ్ళు జార్ఖండ్ వాసులు కాబట్టి అక్కడ కూడా పంపించామని చెప్పేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో ఆ జార్ఖండ్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మరి ఇప్పటి వరకు క్లూస్ కలెక్ట్ చేశారో కూడా తెలుసుకోవాల్సిన అవసరం అయితే, అంటే ఆ, వాళ్ళు ఎటువంటి క్లూస్ కలెక్ట్ చేస్తారో అదైతే ఒక రిపోర్ట్ అయితే బయటకు రావాల్సి ఉంది. సో అలా కూకట్పల్లిలో అంటే ఈ మధ్య కాలంలో క్రైమ్ రేట్ పెరిగిపోతుందని కూడా చాలా మంది అభిప్రాయపడుతున్నారు. అసలు ఎందుకు ఈ విధంగా పెరుగుతుందో కూడా తెలియదు. మరి రేణు అగర్వాల్ విషయంలో ఇది డబ్బు కోసమే జరిగిందా లేకుంటే ఆ, ఇంకేమన్నా కోణాలు ఉన్నాయని చెప్పేసి కూడా తేలాల్సి అయితే ఉంది. సో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ, మాట్లాడే ప్రయత్నం అయితే చేయలేదు. సో పోలీసులు వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేసి తెలుసుకున్న కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నట్టుగా కూడా తెలిసింది. అంటే వాళ్ళ హస్బెండ్ ఉంటారు అండ్ వాళ్ళ కుమారుడు ఇద్దరు కూడా ఉంటారు. సో అలా ఆ, ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఘటనకు సంబంధించి అయితే కూకట్పల్లి మొత్తం కూడా సెన్సేషన్ అయితే క్రియేట్ చేసింది. సో దీనికి సంబంధించి కూకట్పల్లి పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి ఒకసారి అక్కడికి వెళ్ళి ఏసీపీ సార్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఆయన దగ్గర మరింత కొంత ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఏం జరిగింది దీనికి సంబంధించి, మరి ఇప్పటి వరకు ఎటువంటి క్లూస్ కలెక్ట్ చేశారు, ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేశారు, మరి ఎప్పుడు పట్టుకునే అవకాశం ఉంది నిందితులు ఇద్దరిని కూడా అని చెప్పేసి తెలియాల్సి అయితే ఉంది. సో ఏదేమైనా ఆ, ఈ ఘటన అయితే ఆ, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టిస్తుంది. సో మరి ఇది ఎక్కడి వరకు వెళ్తుంది, ఎప్పుడు వీళ్ళని పట్టుకుంటారని చెప్పి సరే ఏసీబీ సార్ తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత ఆ, చూద్దాం ఏం జరిగే అవకాశం ఉందో, ఎప్పుడు పట్టుకుంటారు.
ఏదైతే నమ్మినోళ్లే ఇంట్లో దొంగని వేసేవాడు కూడా పట్టుకోలేడు అన్నట్టుగా వాళ్ళు ఇంట్లో చేసి పని వాడేవాడు వాడు వాడి ఫ్రెండ్ కలిపి ఆమెని నానా చిత్రహింసలు పెట్టి ఆమెని చంపేసి దొరికిన డబ్బు పుచ్చుకుని పారిపోవటం చాలా బాధాకరమైన విషయం. మనస్ఫూర్తిగా వారి ఫ్యామిలీకి అపాలజీ తెలుపుతూ తెలుపుతూ మరి ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ ఇది కానీ ఇమీడియట్గా యాక్షన్లో దిగారు వాళ్ళు. ఆల్రెడీ ఒక ఏడెనిమిది టీములు జార్ఖండ్ పంపించడానికి కూడా వాళ్ళు ప్లాన్ చేశారు. సో ఏదేమైనా చంపిన వాళ్ళు ఇమీడియట్గా పట్టుకొస్తాం, దొరుకుతారు, అదే పెద్ద ప్రాబ్లం లేదు. కానీ పోయిన ప్రాణం తీసుకురాలేము. వారి ఫ్యామిలీకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తాం నేను నేను ప్రభుత్వం తరఫున కానీ ఇది కానీ. రేణు గారు పాపం ఆవిడ ఈ మధ్య.